Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలో నేను మీకు నో makeup లుక్ ఎలా చేసుకోవాలి అన్నది క్రియేట్ చేసి చూపించబోతున్నాను. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. సో నేను వీడియో పెట్టిన ప్రతిసారి కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా ఛానల్లో skin care, hair care, makeup related చాలా వీడియోస్ ఆల్రెడీ నేను చాలా అప్లోడ్ చేసి ఉన్నాను అండ్ చేస్తాను కూడా. సో వాటిని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ నేను ఫేస్ని క్లీన్ చేస్తున్నాను. సో క్లీన్ చేయటానికి నేను యూస్ చేసింది క్రైలన్ క్లెన్జర్ అనమాట. మిసెల్లర్ వాటర్ క్రైలన్ బ్రాండ్ది. మీరు కావాలి అనుకుంటే నార్మల్ ఫేస్ వాష్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే at least any kind of wet వైప్స్ని మీరు యూస్ చేసుకోవచ్చు. క్లెన్స్ చేసిన తర్వాత నార్మల్గా అయితే కనుక మనం టోనర్ని యూస్ చేస్తాము. But the client is having extreme dry skin కనుక నేను టోనర్ని యూస్ చేయట్లేదు. హిమాలయ బ్రాండ్ నుంచి డ్రై స్కిన్ రిలేటెడ్ మాయిశ్చరైజర్ని తీసుకొని అప్లై చేస్తున్నాను. సో మీకు makeup మంచిగా ఫ్లాలెస్గా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మంచి మాయిశ్చరైజర్ CTM ప్రాసెస్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అందులో క్లెన్జర్ అండ్ మాయిశ్చరైజర్ అనేది చాలా కంపల్సరీ అనమాట. సో మంచిగా చేసుకున్నట్లయితే కనుక బేస్ అనేది మనకి మంచిగా వస్తుంది. సో makeup లో బేస్ అనేది పర్ఫెక్ట్గా వస్తే రిమైనింగ్ ఏవి ఎలా వచ్చినా కూడా it is okay, considerable కాదనమాట. బేస్ మాత్రం చాలా పక్కాగా చూస్తారు ప్రతి ఒక్కరు. సో బేస్ మంచిగా రావాలి అనుకుంటే కనుక మనము స్కిన్ ప్రెప్ అనేది చాలా పక్కాగా చేసుకోవాలి. సో ఆయిలీ స్కిన్ వాళ్ళు అనుకోండి జెల్ బేస్డ్ ప్రోడక్ట్ని యూస్ చేసుకోండి, డ్రై స్కిన్ వాళ్ళైతే కనుక క్రీమ్ బేస్డ్ ప్రోడక్ట్. సో ఇక్కడ నేను ఇన్సైట్ బ్రాండ్ నుంచి ప్రైమర్ని యూస్ చేస్తున్నాను. సో ఈ ప్రైమర్ హైడ్రేటింగ్ ప్రైమర్ అనమాట. So hydrating primer basically dry skin వాళ్ళకి బాగా సూట్ అవుతుంది. సో ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఎప్పుడు సూట్ అవుతుంది అంటే if in the case వాళ్ళు ఏమైనా కెమికల్ పీల్స్ అలాంటివి ఏమైనా చేయించుకుంటే కనుక then it is suitable for them. Otherwise వాళ్ళకి హైడ్రేటింగ్ ప్రైమర్ కాదు, సిలికాన్ బేస్డ్ ప్రైమర్ని యూస్ చేయాలి. సో ప్రైమర్ని కొంచెం ట్యాప్ ట్యాప్ చేస్తున్నట్లుగా మనం అప్లై చేసుకోవాలి, మరీ ఏదో రుద్ది పడేసినట్లుగా కాకుండా. సో ఫేస్ అంతా చక్కగా అప్లై చేసుకోండి. ఈవెన్ ఆన్ ఐస్, వేరెవర్ మీరు makeup చేయాలనుకున్న ప్రతి చోట కూడా మీరు ప్రైమర్ని అప్లై చేసుకోవాలి. సో ఇక్కడ నేను నో makeup లుక్ క్రియేట్ చేస్తుంది అండర్ పెయింటింగ్ టెక్నిక్తో. సో అండర్ పెయింటింగ్ టెక్నిక్ ఏంటి అంటే మనం what ever makeup ఏదైతే చేస్తామో అదంతా ఇన్సైడ్ the base చెయ్యాలన్నమాట. సో బేస్ అంటే ఏంటి? బేసిక్గా ఫౌండేషన్. సో దాని కింద చేస్తాం. సో ఇప్పుడు వచ్చేసరికి ప్రైమర్ తర్వాత we have to do the correction. So correction part కోసం నేను ఇక్కడ Recode concealer, corrector and concealer ప్యాలెట్ని use చేస్తున్నాను. ఇందులో ఆరెంజ్ షేడ్ తీసుకున్నాను ఫస్ట్. సో ఆరెంజ్ షేడ్ తీసుకొని ఇక్కడ మనకి makeup అంతా కూడా మినిమల్గా ఉండాలి. నో makeup లుక్ క్రియేట్ చేయాలి అంటే కనుక మనము మినిమల్ ప్రోడక్ట్ని యూస్ చేసే చేయగలుగుతాం. ఎక్కువ ప్రోడక్ట్ని యూస్ చేస్తే ఆబ్వియస్లీ అది makeup లాగా కనిపిస్తుంది. ఇక్కడ మన క్రైటీరియా ఏంటి అంటే అది makeup లాగా కనిపించకూడదు కాబట్టి మనము ఇక్కడ తక్కువ ప్రోడక్ట్ని, మినిమల్గా ప్రోడక్ట్ని తీసుకుంటున్నాం అనమాట. సో మీలో ఎవరైనా కూడా makeup కోర్స్ చెయ్యాలి అనుకుంటే, మీరు if in the case మీ కెరియర్ని makeup వైపు చూస్ చేసుకోవాలి అనుకుంటే కనుక we have online course for that. So డిస్క్రిప్షన్లోని course taluka link ఇచ్చాను. సో మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే, పర్సనల్గా కోర్స్ నేర్చుకోవాలి అనుకుంటే కనుక, మీరు బిగినర్స్ అయినా ప్రాబ్లం లేదా, అట్లీస్ట్ మీకు బ్రష్ హోల్డింగ్ తెలియకపోయినా కూడా ఇష్యూ లేదు, మీరు హ్యాపీగా కోర్స్ జాయిన్ అవ్వచ్చు and you can learn everything from there. So ఇక్కడ నేను కరెక్టర్తో పాటు కన్సీలర్ని కూడా యూస్ చేస్తున్నాను, సో that అది స్కిన్ టోన్లోకి మెర్జ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను రియల్ టెక్నిక్స్ బ్రష్ని యూస్ చేస్తున్నాను, కన్సీలర్ బ్లెండింగ్ బ్రష్ అనమాట. సో ఈ బ్రష్ని యూస్ చేసి నేను చక్కగా బ్లెండ్ చేసేస్తున్నాను. సో స్కిన్లోకి మెర్జ్ అయిపోతుంది మనకు, అసలు అది ఆరెంజ్ కరెక్టర్ లాగా అనిపించదు అనమాట. సో ఎలాగ కరెక్షన్ ప్రాపర్గా చేయాలి అనేది నేను మీకు ఒక వీడియో చేస్తాను. నాకు ఈ వీడియోకి మంచిగా వ్యూస్ వచ్చినట్లయితే కనుక I will make another one more video regarding the correction. And ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి, సో that మీరు చేసే కమెంట్స్ నాకు మోటివేషన్ ఇస్తాయి ఫర్దర్గా నేను వీడియోస్ చేయటానికి. సో ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. సో కమింగ్ వీడియోస్లో నేను హెచ్డి makeup చూపించబోతున్నాను, as I got lot many comments related to HD makeup. So ఇక్కడ నేను కరెక్షన్ కంప్లీట్ చేసేసాను కదా. కరెక్షన్ చేసిన తర్వాత we have to do contour. నార్మల్గా అయితే మనం ఫౌండేషన్ వేస్తాము, బట్ ఇక్కడ మనం అలా చెయ్యము. సో కాంటోర్ అన్నది వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను కాంటోర్ అప్లై చేస్తున్నాను. Contour again it is from Kryolan. So TV paint stick అనమాట, NG2 shade. So Negro 2, ఆ NG2 shade మనకి కాంటోర్కి బాగా సూట్ అవుతుంది. సో నేను దీన్ని అప్లై చేస్తున్నాను. సో మినిమల్గా whatever we have to do in the minimal way. So ఇక్కడ వచ్చేసరికి cheek tint. Cheek tint is from the brand Recode. So రీకోడ్లో cheek tint ఇది మనకు ఒక 300 రూపాయలకి అట్లా వచ్చేస్తుంది, బాగుంటుంది కూడా. సాఫ్ట్ న్యూడ్ షేడ్ అనమాట ఇది. సో ఇక్కడ అగైన్ నేను రియల్ టెక్నిక్స్లోని 421 బ్రష్ అనమాట. సో ఈ బ్రష్తో నేను బ్లెండ్ చేస్తున్నాను. సో బ్లెండ్ చేసుకోవటం వల్ల మనకి ఏంటి అంటే షార్ప్ లుక్ వస్తుంది. సో నోస్ మీరు గమనించినట్లయితే కనుక it is looking sharp. Next వచ్చేసరికి RT200 brush. ఈ బ్రష్ని మనము బ్లెండ్ చేసుకోవటానికి కాంటోర్ అండ్ బ్లష్ రెండింటిని బ్లెండ్ చేయడానికి యూస్ చేస్తున్నాను. సో ఇవి బ్లెండ్ చేసేటప్పుడు మీరు ఏంటంటే టువర్డ్స్ హెయిర్ లైన్కి బ్లెండ్ చేసుకోవాలి, కిందకి కాదు. సో రెండు కూడా కలిసిపోయే విధంగా మీరు బ్లెండ్ చేయాలి, రెండు విడివిడిగా ఉండకూడదు అనమాట. సో నాకు ఇక్కడ ఎందుకో బ్లష్ కొంచెం తక్కువ అనిపించింది. So again I will apply some blush. So ముందైతే దీన్ని బ్లెండ్ చేసేస్తున్నాను. సో ఇంకొంచెం బ్లష్ ఉంటే బాగుంటుంది అనిపించింది, ఎందుకంటే అగైన్ మనము బేస్ వేస్తాం కదా దానిపైన, సో ఆ ఫౌండేషన్ వేసినప్పుడు అది మనకి కనిపించదు అనమాట. అందుకని ఇంకొంచెం బ్లష్ వేస్తే బాగుంటుంది అనిపించింది. సో ఇంకొంచెం బ్లష్ అప్లై చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఫింగర్స్ పెట్టి అప్లై చేస్తున్నాను. ఇఫ్ మీరు ఫింగర్స్తో కాదు అనుకుంటే కనుక బ్రష్తో అప్లై చేసుకోవచ్చు. సో ఫింగర్స్తో నాకేంటి అంటే ఫీలింగ్ కొంచెం మనం ప్రోడక్ట్ ఎలా కావాలంటే అలా ఇవ్వచ్చు, ప్రిసిషన్ బాగుంటుంది అనమాట. నాకు అలా అలవాటు అయింది, మీరు ఎలా కావాలంటే అలా మీరు చేసుకోవచ్చు. సో makeup చేసేటప్పుడు మనము eye part and lip part complete చేయకపోతే <laughs> కొంచెం ఆడ్గానే ఉంటుంది, అంత ఒకలాగా ఉంటుంది. So eyes and lips part complete చేసాక it looks good. So కాంటోర్ని blend చేసేస్తున్నాను, బ్లష్ని బ్లెండ్ చేసేసాను, చీక్స్ దగ్గర ఉన్న కాంటోర్ని బ్లెండ్ చేశాను. ఇప్పుడు జాలైన్ అండ్ ఫోర్ హెడ్ దగ్గర ఉన్న కాంటోర్ని బ్లెండ్ చేసుకోవాలి. సో టువర్డ్స్ డౌన్ మనము బ్లెండ్ చేస్తున్నాం అనమాట. సో that ఏంటి అంటే ఈ కింద ఏదైనా ఫ్యాట్ ఉంటే అది మనకి కొంచెం షాడోలా కనిపిస్తుంది, షార్ప్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను హైలైటింగ్ పార్ట్స్లోని కన్సీలర్ అప్లై చేస్తున్నాను. తన షేడ్ కన్నా 2 షేడ్స్ లైటర్ ఫౌండేషన్ని తీసుకొని నేను అప్లై చేస్తున్నాను. సో that ఏంటి అంటే ఆ పార్ట్స్ మనకి హైలైట్ అవుతాయి అన్నమాట. సో మనకి హైలైట్ చేసుకోవడం వల్ల, కాంటోర్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే makeup అనేది రియల్గా ఉంటుంది. సో ఒక ప్రొఫెషనల్ makeup ఆర్టిస్ట్కి నార్మల్ makeup ఆర్టిస్ట్కి ఎక్కడ డిఫరెన్స్ వస్తుంది అంటే ఈ స్కల్ప్టింగ్ దగ్గర డిఫరెన్స్ వస్తుంది. సో స్కల్ప్టింగ్ అనేది అందరికీ చేత కాదు. రీజన్ ఏంటి అంటే ఏ పాయింట్స్ని హై చేయాలి, ఏ పాయింట్స్ని డౌన్ చేయాలి అనేది తెలియదు అనమాట. సో అది కేవలం ప్రొఫెషనల్ makeup artist మాత్రమే చేయగలరు, నార్మల్గా చేసేవాళ్ళు చేయలేరు అనమాట, వాళ్ళకి తెలియదు.
సో ఈ పాయింట్స్ దగ్గర మనము హైలైట్ చేసుకోవాలి. హైలైట్ చేసుకుంటే ఏమవుతుంది అంటే మనకి అదంతా కూడా మంచిగా ముందుకి ఎలివేట్ అవుతుంది. రిమైనింగ్ పార్ట్స్ అనేవి డౌన్ ప్లే అవుతాయి అన్నమాట. సో చూడండి, మంచిగా బ్లెండ్ చేసేసాం కదా. ఇక్కడ నేను క్రైలన్ నుంచి టింటెడ్ మాయిశ్చరైజర్ తీసుకుంటున్నాను. సో why tinted moisturiser అంటే, tinted moisturizer gives just only 20% of the coverage. So మనకి లోపల మనం చేసినదంతా కూడా కనిపిస్తుంది. So whatever the contour we apply, highlighter we apply, blush we apply అంతా కూడా కనిపిస్తుంది అనమాట. సో ఇది మీదన ఒక సాఫ్ట్ లేయర్ లాగా ఉంటుంది, చూడ్డానికి స్కిన్ లైక్ ఫీల్ ఉంటుంది, టెక్స్చర్ కూడా స్కిన్ లైక్ టెక్స్చర్ ఉంటుంది. So you have to use this product. So మీకు నేను ఇక్కడ క్రైలన్ బ్రాండ్ నుంచి యూస్ చేస్తున్నాను. You can use from MAC, you can use from Bobbi Brown, you can use from Maybelline. ఎక్కడి నుంచైనా మీరు యూస్ చేసుకోవచ్చు. బట్ టింటెడ్ మాయిశ్చరైజర్నే యూస్ చేయాలి. సో ఫౌండేషన్ని యూస్ చేస్తే మీకు ఈ లుక్ రాదు. Again it looks like makeup లాగా కనిపిస్తుంది. సో ఈ టెక్నిక్ని అండర్ పెయింటింగ్ టెక్నిక్ అంటారు. హాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ ఎక్కువగా దీన్ని యూస్ చేస్తూ ఉంటారనమాట. Not only in Hollywood, బాలీవుడ్లో కూడా ఇది బాగానే నడుస్తుంది. సో చక్కగా బ్లెండ్ చేసేసుకోవాలి మొత్తం అంతా అప్లై చేసుకొని ఫౌండేషన్. సో టింటెడ్ మాయిశ్చరైజర్ని యూస్ చేసుకోవటం వల్ల మనకి షియర్ లుక్ వస్తుంది, స్కిన్ లైక్ ఫినిష్ ఉంటుంది, నో makeup లుక్ అనేది సింపుల్గా క్రియేట్ అయిపోతుంది అనమాట. సో ఈ makeup కూడా ఎక్కువసేపు లాస్టింగ్ ఉండేలాగా నేను టోటల్ ట్రిక్స్ అండ్ టిప్స్ అన్నీ కూడా చెప్తాను. సో వీడియోని లాస్ట్ దాకా చూడండి ఓపికగా. సో ఎవ్రీ డీటెయిల్ నేను మిస్ చేయకుండా చెప్తాను. సో ఫేస్ మీద మీకు ఎక్కడైనా పీచ్ ఫజ్ అంటే చిన్న చిన్న హెయిర్ కనుక ఉంటే కనుక చక్కగా రిమూవ్ చేసుకోండి. లేకపోతే కనుక ఫౌండేషన్ అక్కడ స్టక్ అయి ఉండిపోతుంది, మంచిగా ఉండదన్నమాట. So if in the case మీరు ఎలా రిమూవ్ చేయాలి హెయిర్ని మీకు తెలియకపోతే కనుక ఛానల్లోని లాస్ట్ అప్లోడ్ చేసిన వీడియోని మీరు చెక్ చేసినట్లయితే కనుక అది ఫేషియల్ హెయిర్ రిమూవల్ కోసమే ఉన్నది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి. సో ఫేస్ అంతా మనము ఇది అప్లై చేసుకున్న తర్వాత immediately we have to set it with powder. Loose పౌడర్తోని మనం సెట్ చేయాలి. Don't use compacts. So compacts are bit thicker and they make cakey అనమాట. సో మీరు ఖచ్చితంగా లూజ్ పౌడర్ని యూస్ చేయండి. So depending upon their skin tone translucent powder కానీ లేకపోతే బనానా పౌడర్ని కానీ యూస్ చేసుకోండి. సో లూజ్ పౌడర్స్ ఎప్పుడు కూడా ఇంచుమించుగా స్కిన్ టోన్కి దగ్గరలో ఉండేలాంటి పౌడర్స్ని యూస్ చేసుకోవాలి. సో బనానా పౌడర్ అన్నాను కదా అని చెప్పేసి డార్క్ స్కిన్ టోన్లో ఉన్న వాళ్ళకి కూడా బనానా పౌడర్ని యూస్ చేయకూడదు. వాళ్ళకి ఇంకొంచెం డార్క్ పిగ్మెంట్లో ఉన్న పౌడర్ని యూస్ చేయాల్సి ఉంటుందన్నమాట.
సో ఇప్పుడు మనము ఫేస్ని మనము చేసేసాం. సో పౌడర్ సెట్ చేయడం వల్ల చూసారా, చెయ్యి పెట్టినా కూడా మనకు అది బ్యాక్కి అంటుకోదు అనమాట. అదే if in the case మీరు పౌడర్తోని సెట్ చేయకపోతే ఏమవుతుంది అంటే మనము ఫేస్ మీద ఇలా చెయ్యి వేసినా అక్కడ అలా మార్క్ లాగా అయిపోతుంది, makeup అనేది పోతుంది. So we have to set it properly with powder. So పౌడర్తో set చేసుకున్న తర్వాత పౌడర్ కాంటోర్ కూడా లైట్గా చేసుకోవాలి. సో ఇక్కడ నేను పిఏసి నుంచి MS07 brush use చేస్తున్నాను, మాస్టర్ స్ట్రోక్ బ్రషెస్ అనమాట. సో ఈ బ్రష్తోని నేను కాంటోర్ అనేది, పౌడర్ కాంటోర్ అనేది అప్లై చేస్తున్నాను. సో పౌడర్ కాంటోర్ ఎందుకు మీదన అప్లై చేస్తున్నాను అంటే లైక్ మనం లోపల అప్లై చేసింది కొంచెమే కనిపిస్తుంది, ఇంకొంచెం ఇంటెన్సిఫైడ్గా కనపడాలి అనుకుంటే కనుక టాప్లో కూడా మనం అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇలాగా కాంటోర్ అప్లై చేసేసిన తర్వాత we have to use the blush. Blush here I'm using from the brand K Beauty. So contour వచ్చేసరికి నేను ఎల్ఏ కలర్స్ నుంచి యూస్ చేశాను, ఇది వచ్చేసరికి కే బ్యూటీ అనమాట. సో మనం ఎప్పుడూ కూడా టువర్డ్స్ హెయిర్ లైన్లోకి మనం అప్లై చేసుకోవాలి, ముందుకు తీసుకొస్తే చిన్నపిల్లల బ్లష్ లాగా అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ నేను యూరోప్ గర్ల్ బ్రాండ్ నుంచి మ్యాజిక్ షేడ్లో హైలైటర్ని అప్లై చేస్తున్నాను. సో హైలైటర్ అప్లై చేయటం వల్ల ఏంటి అంటే మంచి షైన్ అనేది వస్తుంది. సో చూడండి, ఇక్కడ మీకు కొంచెం కనిపిస్తుంది. నార్మల్గా అయితే లైట్స్ ఎక్కువ ఉంటే కనుక మనకి హైలైటర్ అన్నది బాగా కనిపిస్తుంది, షిమ్మర్ హైలైటర్ అనమాట. సో దానివల్ల చీక్ బోన్ ఇవన్నీ కూడా ఎలివేట్ అవుతాయి, nose bridge, centre of the forehead, chin centre ఇవన్నీ కూడా మనకి మంచిగా హైలైట్ అవుతాయి అన్నమాట. So if in the case మీరు makeup డే టైమ్స్ కనుక చేస్తే it is not necessary. మీరు డే లైట్లో అలాగా ఉండగా కనుక ఈ makeup చేసేటప్పుడు హైలైటర్ అప్లై చేయనవసరం లేదు, అప్పుడంతా ప్రామినెంట్గా కనిపించదు. If in the case మీరు మీ తాలూకా క్లయింట్ కానీ మీ తాలూకా బ్రైడ్ కానీ లేదా మీరు కానీ లైట్స్ కింద ఉంటారంటే then you can apply highlighter, అప్పుడే అది మనకి మంచిగా ఎలివేట్ అయ్యి కనిపిస్తుంది అనమాట. సో చూడండి, సో ఇక్కడికి బేస్ వర్క్ మొత్తం అంతా అయిపోయింది. Now I'm defining eyebrows. So ఐబ్రోస్ని define చేయడం కోసం నేను ప్రో ఆర్ట్ బ్రష్ని యూస్ చేస్తున్నాను, ఐబ్రో డిఫైనింగ్ బ్రష్ని. సో ఈ బ్రష్ నేను Swiss Beauty eye shadow sorry eyebrow powder ఉంటుంది కదా, దాన్ని యూస్ చేస్తున్నాను. సో దానిలోని బ్లాక్ అండ్ బ్రౌన్ షేడ్స్ని నేను మిక్స్ చేసి యూస్ చేస్తున్నాను అనమాట. ఐబ్రోని కొంచెం క్రిస్ప్గా డిఫైన్ చేస్తున్నాను.
సో ఎప్పుడూ కూడా కింద లైన్ని మాత్రమే స్టార్టింగ్ నుంచి తీసుకోవాలి. మీద లైన్ని మనం స్టార్టింగ్ నుంచి కాదు, స్టార్టింగ్ కొంత పోర్షన్ వదిలేసిన తర్వాత నుంచి మనం చెయ్యాలి. సో కింద నుంచి చేస్తే ఏమవుతుంది అంటే కింద లైన్ డిఫైనెడ్గా కనిపిస్తుంది. అదే మీద నుంచి కూడా చేస్తే ఏంటంటే అది బండగా ఆడ్గా కనిపిస్తుంది అనమాట. సో ఎంత మనము తక్కువ ప్రోడక్ట్ పెట్టినా కూడా అది కొంచెం ఎక్కువలాగే ఉంటుంది. సో మీరు ఇలాంటి స్పూలీని యూస్ చేసుకొని, స్పూలీ బ్రష్ని యూస్ చేసుకొని కోమ్ చేస్తే కనుక న్యూట్రలైజ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను మార్ఫీ వాల్యూమ్ 2 ప్యాలెట్ నుంచి బ్రౌన్ షేడ్ తీసుకుంటున్నాను. సో దీంతో నేను క్రీజ్ క్రియేట్ చేస్తున్నాను. సో క్రీజ్ క్రియేట్ చేసుకునేటప్పుడు what ever మీరు ఐ makeup ఏం చేసినా కూడా సైడ్ బై సైడ్ చేస్తూ ఉండాలి, లేకపోతే మీరు చాలా ఇబ్బంది పడిపోతారు. ఎందుకంటే మనము రకరకాల షేడ్స్ని అప్పటికప్పుడు అలా తీసుకొని యూస్ చేసేస్తాము. సో ఒక కన్ను చేసిన తర్వాత రెండో కన్ను చేయాలంటే ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే మనము దాన్ని సరిగ్గా గుర్తుంచుకోకపోవచ్చు, ఒక షేడ్ మిస్ చేయొచ్చు. సో అవుట్పుట్ అనేది డిఫరెన్స్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి immediately right after doing one eye you have to do on the another eye అనమాట. సో నెక్స్ట్ ఫస్ట్ యూస్ చేసిన షేడ్ అది. తర్వాత నేను వచ్చేసరికి ఇది వచ్చేసరికి మార్ఫీ వాల్యూమ్ 2 జాక్లిన్ హిల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆ షేడ్ యూస్ చేస్తాను, మెరూన్ షేడ్. సో ఇది వచ్చేసరికి లిడ్ పోర్షన్ వాడుతున్నాను అనమాట. సో లిడ్ కొంచెం డార్క్గా వేద్దామని అనుకుంటున్నాను, కొంచెం బోల్డ్గా. సో లిడ్ పోర్షన్లో నేను ఇది వేస్తున్నా. సో లిడ్ పోర్షన్లో వేసి చక్కగా దీన్ని బ్లెండ్ చేస్తున్నాను. సో బ్లెండ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఫింగర్ పఫ్స్ని యూస్ చేసుకోవాలి. ఐ makeup చేసేటప్పుడు, లిప్ కలర్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఫింగర్ పఫ్స్ అనేవి ఉండాలి. సో ఫింగర్ పఫ్ లేకుండా మనం makeup చేస్తే కనుక makeup చేతికి అంటేస్తుంది, కనుక ఖచ్చితంగా ఫింగర్ పఫ్ని పెట్టి పట్టుకోవాలి. మీరు if in the case పౌడర్తో baking బాగా చేయలేదు అంటే కనుక ఫింగర్ పఫ్ పెట్టినా కూడా పఫ్ కంటేస్తుంది makeup. సో పౌడర్ సెట్టింగ్ ఎంత ఇంపార్టెంట్, ఫింగర్ పఫ్ కూడా అంతే ఇంపార్టెంట్. సో రెండు కళ్ళకి నేను మెరూన్ షేడ్ వేసేసాను. సో ఇక్కడ కాపేసినా కూడా బాగానే ఉంటుంది, బట్ నేను ఇంకొంచెం ఇంటెన్సిఫై చేద్దాం అనుకుంటున్నా. సో నేను ఎడ్జస్ట్లోని బ్లాక్ కలర్ వేసి టువర్డ్స్ ఇన్నర్ కార్నర్ నేను దాన్ని బ్లెండ్ చేస్తున్నాను అనమాట. సో బ్లాక్ కలర్ అన్నాను కదా అని చెప్పేసి అని బాగా డిప్ చేసి కనుక యూస్ చేశారు చాలా ఇబ్బంది పడిపోతారు. జస్ట్ చిన్న డిప్పింగ్ అనమాట, అంతే. దాన్ని పెట్టుకున్నా చాలు, మనకు చాలా ఎక్కువ కలర్ వచ్చేస్తుంది, అది సరిపోతుంది అనమాట. సో ఇలాగ చాలు మనకి. సో అవతల కన్ను కూడా సేమ్ ఇదే మాదిరిగా మనం చేయాల్సి ఉంటుంది.
సో చక్కగా దాన్ని బ్లెండ్ చేసిన తర్వాత కాజల్, లైనర్ అండ్ మస్కారా మూడింటిని అప్లై చేసుకొని లోవర్ లాష్ లైన్ మీద మనము వర్క్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ క్లయింట్కి యాక్చువల్లీ I lashes అనేవి చాలా పెద్దవి. సో న్యాచురల్ లుక్ ఇద్దాం అనుకుంటున్నాను కనుక నేను ల్యాషెస్ అయితే అప్లై చేయట్లేదు, I mean mascara అయితే అప్లై చేయట్లేదు, as she is having good lashes. So ఇక్కడ నేను ఇన్ కలర్స్ బ్రాండ్ నుంచి లైనర్ యూస్ చేస్తున్నాను. సో కొంచెం థిక్గా పెడుతున్నాను కొంచెం. సో ఇది డ్రై అయ్యేంత వరకు కూడా మనము దాన్ని డిస్టర్బ్ చేయకూడదు అనమాట. డ్రై అయ్యేంత వరకు కూడా దాన్ని అలాగ కళ్ళు మూసే ఉంచాలి. డ్రై అయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయాలి. అదర్వైజ్ ఏంటి అంటే క్రీజ్ ఏరియా దగ్గర అంటేస్తుంది. మళ్ళీ అగైన్ మనం ఐ makeup అంతా తీసి కానీ చేయలేము, ఎందుకంటే లైనర్ పొమేడ్ కదా, క్రీమ్ బేస్ కదా. సో అది మనం క్లీన్ చేయాల్సిందే, ఆ స్పూలీతో వాటితో తీస్తే రాదనమాట. సో నెక్స్ట్ లైనర్ తర్వాత కాజల్ అప్లికేషన్. సో కాజల్ కూడా అప్లై చేసుకున్న తర్వాత లోవర్ లాష్ లైన్ మీద వర్క్ చేద్దాం. సో నేను ఇక్కడ వింగ్స్ అలాంటివి ఏమీ పెట్టట్లేదు, జస్ట్ ఓన్లీ లిడ్ పోర్షన్లో మాత్రమే లైనర్ని అప్లై చేస్తున్నాను. సో న్యాచురల్గా ఉంటుంది అని చెప్పేసి అని. సో మీరు కాజల్ అప్లై చేసేటప్పుడు ఇలాగ ఒక ఫింగర్ పఫ్ని పెట్టుకొని అప్పుడు అప్లై చేయండి. సో that ఏంటి అంటే మనము స్ట్రెచ్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా పట్టుకుంటాం కదా, సో దానివల్ల ఎటువంటి మార్క్ అక్కడ రాకుండా ఉంటుందన్నమాట. సో వింటర్స్ కదా, కాజల్స్ ఊరికనే డ్రై అయిపోతున్నాయి బాగా. సో ఈ మోడల్ వచ్చేసరికి అస్సలు కళ్ళు కోఆపరేట్ చేయట్లేదు, తను కిందికి మీదకి అనేస్తుంది. సో అక్కడ చూసారా కొంచెం డార్క్గా వచ్చేసింది, but we can set that, problem ఏమీ ఉండదు. మనం ఇక్కడ ఎలాగో లోవర్ లాష్ లైన్ మీద వర్క్ చేస్తాం కనుక అక్కడ చేయొచ్చు. సో ఇప్పుడు లోవర్ లాష్ లైన్ మీద మనం ఏం చేస్తామంటే క్రీజ్ ఏరియాలో వేసిన కలర్ ఏదైతే ఉందో ఆ కలర్నే తీసుకొని మనము కొంచెం అప్లై చేస్తాము. సో that ఏంటి అంటే ఈ అండర్ ఐ ఏదైతే ఉందో అది కొంచెం ఆ పార్ట్ ఎలివేట్ అయిపోతుంది. సో మీకు ఏమైనా క్రీజెస్ అవి వచ్చినా అంతగా కనిపించదు అనమాట.
అండ్ రెండో కన్నుకి కూడా సేమ్ చేస్తాము. సో ఇలా చేసేటప్పుడు అదంతా కవర్ అయిపోతుంది. సో అది కొంచెం డార్క్ వచ్చినా కూడా మనం బెంగపడిన అవసరం లేదనమాట. అక్కడక్కడ చిన్నది డౌన్ ఏమైనా డౌన్ఫాల్ అయినా కూడా పెద్ద ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. We can do it happily. So ఇప్పుడు బ్లాక్ కలర్ కూడా తీసుకోవాలి. సో బ్లాక్ కలర్ ఏంటి అంటే లోవర్ లాష్ లైన్కి కొంచెం దగ్గరలో చేసి అప్లై చేస్తే చాలు. మొత్తం కన్నంతా కాదు, జస్ట్ ఎండింగ్ పార్ట్ మనము అప్లై చేస్తే సరిపోతుంది అనమాట. So this is the eye makeup look. So complete అయిపోయింది. మీరు కావాలి అనుకుంటే కనుక you can use mascara also. So ఇక్కడ నేను లిప్ లైనర్ని అప్లై చేస్తున్నాను. సో లిప్ లైనర్ బేసిక్గా అయితే నేను పెన్సిల్తో పెట్టే అలవాటు లేదు నాకు, నేను బ్రష్ని యూస్ చేసుకునే పెడతాను, యాంగులర్ బ్రష్. బట్ ఇక్కడ పెన్సిల్ యూస్ చేస్తున్నాను నేను. Pencil is from the brand Swiss Beauty. So lip లైనర్ని vermilion border అంటారు, ఆ బార్డర్ మీదుగా మనం అప్లై చేసుకోవాలి. సో లైనర్ కొంచెం షార్ప్గా ఉంటే క్రిస్ప్గా వస్తుంది అనమాట, లేకపోతే కనుక కొంచెం బండగా వస్తుంది. సో కొంచెం జాగ్రత్తగా మనము దీన్ని లైన్ని ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా లోపలికి ఫిల్ చేసినా పర్వాలేదు, ప్రాబ్లం లేదు, బట్ బయటికి మీదకి మాత్రం ఎక్కువగా ఫిల్ చేయొద్దు. సో నాకు బ్రష్తో అలవాటు కనుక again I came to my brush. So బ్రష్ని use చేసుకొని నేను చేస్తున్నాను. సో ఇక్కడ నేను పిఏసి బ్రాండ్ నుంచి లిప్ కలర్ని యూస్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఒక కలర్ వేసాను. ఇక్కడ నేను ఆంబ్రే లిప్స్ క్రియేట్ చేద్దాం అనుకున్నాను. So dark colour total outer అంతా ఉంటుంది, సెంటర్ క్యూపిడ్ ఎక్కడైతే ఉందో ఆ పార్ట్ దగ్గర మళ్ళీ లైట్ కలర్ కొంచెం వేస్తామన్నమాట. సో దానివల్ల ఏంటి అంటే లిప్స్ ఇంకా పెద్దగా కనిపిస్తాయి, ఫుల్లర్ లిప్స్ లాగా. So already she is having good lip size. So దాని మీద మనం ఇంకా ఇలా చేస్తే ఇంకా ప్లంపీగా కనిపిస్తాయి అన్నమాట. సో లిప్ని బాగా స్ట్రెచ్ చేసి అట్లా కాకుండా లిప్ని లిప్ లాగా ఉంచి మనం అప్లై చేసుకుంటే కనుక ఏమవుతుంది అంటే లైక్ థిక్గా వస్తుంది అనమాట కలర్. కొంచెం స్ట్రెచ్ చేస్తే ఏంటి అంటే కొంచెం లైట్ వస్తుంది కలర్. సో ఇక్కడ నేను సెంటర్స్లోని లైట్ కలర్ని యూస్ చేస్తున్నాను. సో లిప్స్ అనేవి కొంచెం ప్లంపీగా కనిపిస్తాయి అన్నమాట.
So this is the final output. Hope you found this video helpful. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చేసిన ప్రతి లైక్ వల్ల కూడా నాకు ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది. అండ్ కమెంట్ చేయండి. And please please share this video. So నేను పెట్టిన ఎఫర్ట్స్ అన్నిటికీ కూడా నాకు రిటర్న్ వచ్చింది అనిపిస్తుంది అనమాట. సో ఫిక్సింగ్ స్ప్రేతో ఫిక్స్ చేసేసాను and this is the look. So this is the final output. No makeup look లాగా ఉంటుంది, చాలా ఫ్లాలెస్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది నాకు చెప్పండి. Bye bye, see you in the next video.